నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ఈ మధ్య మన దేశంలో 35 సంవత్సరాలు వచ్చిన పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టపడని వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. దీనికి కారణం ఏంటంటే మనకు గ్లోబలైజేషన్ తర్వాత పాశ్చాత్య సంస్కృతి మన దేశంలో కూడా చాలా ఎక్కువగా వచ్చింది. దానికి తోడు 2018లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అదేంటంటే, మనకు అంతకుముందు 490 IPC section 497 అని ఒక చట్టం ఉండేది. దాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దాని గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, మేము చిన్నగా ఉన్నప్పుడు పల్లెల్లో ఎవరన్నా భార్యను కొడుతుంటే, పెళ్ళాన్ని కొడుతుంటే ఎవరు పోయి ఆపేవాళ్ళు కాదు. అతని పెళ్ళాన్ని అతను కొట్టుకుంటున్నాడు అని చెప్పి దూరంగా జరిగేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే 2018 ముందు ఈ 497 అనే చట్టము ఉండేది. ఇది 1860లో బ్రిటిష్ వాళ్ళు మన చట్టంలో, మన రాజ్యాంగంలో చేర్చారు. ఈ చట్టం ప్రకారంగా ఏంటంటే భార్యను ఒక ఆస్తిగా చూసేవాళ్ళు. భార్యకు సొంతంగా కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి హక్కు ఉండేది కాదు. ఈ చట్టము వ్యభిచారం చట్టం కిందికి వస్తుంది. ఇది ఏం తెలియజేస్తుందంటే, ఒక పెళ్ళైన మహిళ ఇంకొకరితోటి శారీరక సంబంధం ఏర్పరచుకుంటే ఆ మహిళను శిక్షించరు, కానీ ఆ వ్యక్తిని మాత్రం శిక్షించేవాళ్ళు. అది ఆ మహిళను మళ్ళీ తీసుకుపోయి హస్బెండ్ దగ్గరనే వదిలేసేవాళ్ళు పోలీసు వాళ్ళు. అది ఆ సెక్షన్ యొక్క, ఆ చట్టం యొక్క వివరణ. అయితే ఇక్కడ అది ఉండడం వల్ల ఏమైందంటే ఫ్యామిలీ వ్యవస్థకు, కుటుంబ వ్యవస్థకు గట్టి పునాదిగా ఉండింది అది. ఎవరైనా సరే మహిళ భర్తని ఇసిపెట్టిపోయి బయట ఏదన్నా చేయాలన్నా, ఎక్కడన్నా బతకాలన్నా ప్రొటెక్షన్ ఇచ్చేది ఆ చట్టము. 497 అనే చట్టము ప్రొటెక్షన్ ఇచ్చేది. అంటే పోలీసు వాళ్ళు పోయి ఆమెను తీసుకొచ్చి, ఆమె ఎవరి దగ్గర ఉంటే అతన్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో రిమాండ్ చేసి ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఆమె భర్త దగ్గర వదిలేసేవాళ్ళు. అది చాలా ఫ్యామిలీకి ప్రొటెక్షన్గా ఉండేది. అయితే సుప్రీంకోర్టు వాదన ఏంటంటే, మహిళ అంటే వస్తువు కాదు, మహిళకు కూడా ప్రాణం ఉంటుంది, ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమెకు స్వేచ్ఛ ఉంటుంది, హ్యూమన్ రైట్స్ అని చెప్తారు దాన్ని, ప్రాథమిక హక్కులు. ఆమెకు కూడా కొన్ని ప్రాథమిక హక్కులు ఉంటాయి, ఆమె ఇష్టం వచ్చినట్లు బ్రతుకోవచ్చు. దాన్ని మనము ఆమె ఒక వ్యక్తితో ఉన్నంత మాత్రాన దాన్ని తప్పుగా భావించలేము, ఆమెకు ఇష్టం లేని సంసారాన్ని మనము చేయించలేమనేటువంటి నిర్ణయానికి వచ్చి 497ను సెప్టెంబర్ 27, 2018లో రద్దు చేసింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ చట్టం రద్దు కాకముందు అంటే 2018 కంటే ముందు ఎవరైనా అమ్మాయి అబ్బాయి లాడ్జికి వెళ్ళి రూమ్ కావాలని అడిగితే మీకు మ్యారేజ్ అయిందా, ప్రూఫ్ చూపించండి, ఇట్లాంటి ప్రశ్నలన్నీ అడిగేవాళ్ళు. ఎప్పుడైతే ఈ చట్టం రద్దు అయిపోయిందో అక్కడి నుంచి స్త్రీ ఎక్కడైనా 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళ ఎవరితోటైనా ఎక్కడైనా ఉండడానికి ఈ చట్టము రద్దు కావడం వల్ల ఈ అవకాశం లభించింది వాళ్ళకు. సో అక్కడి నుంచి ఇప్పుడు మీరు ఎక్కడికైనా లాడ్జ్కి వెళ్తే మీకు మ్యారేజ్ అయిందా అని అడగకుండా మీ ఐడీలు మాత్రమే తీసుకుంటున్నారు. దీనివల్ల ఏమైందంటే వివాహ వ్యవస్థలో కొంచెం అభద్రతా భావము మొదలైంది. పాశ్చాత్య దేశాల అంటే వాళ్ళ సిస్టమ్స్ వేరుంటాయి కాబట్టి వాళ్ళంతగా భయపడరు. పిల్లలను పెళ్లి కాకముందు కూడా పిల్లలను కనేసి సాధేస్తుంటారు. వాళ్ళకు గవర్నమెంట్ కూడా ప్రొటెక్షన్ ఇస్తుంది. మన దగ్గర అలా లేదు సిస్టమ్. ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పిల్లల కంటే ఎవరు సాధాలి అనేటువంటి భయం కూడా యువతలో మొదలైంది ఇప్పుడు. ఎందుకంటే ఈ మధ్య చాలా చాలా పేపర్లలో చూస్తున్నాం మనము, ఒక పెళ్ళి అయిన తర్వాత పిల్లల్ని పెట్టేసి ఆమె వెళ్ళిపోవడము, లేకపోతే అతను ఇంకొక ఆమెతో తిరగడము, పెళ్ళి విడిపోవడము, ఇలాంటివి చట్టబద్ధంగా విడిపోవడము, ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. పిల్లల బాధ్యత ఎవరు తీసుకోవాలనేది కూడా ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా దానికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటే ఒక అబ్బాయి ఏమో తల్లి దగ్గర, ఒక అమ్మాయి ఏమో తండ్రి దగ్గర ఉండాలనుకోవడం కరెక్ట్ కాదు కదా అనేటువంటి ఆలోచన కూడా చేస్తుంది. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఆ చట్టం రద్దు అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళు కొంచెము ఆలస్యం అవ్వడము, తర్వాత ఇది సహజీవనానికి ఓపెన్ తలుపులు, డోర్లు ఓపెన్ చేసినట్లయింది. ఇప్పుడు సహజీవనం చేస్తే తప్పు కాదు కాబట్టి వాళ్ళు పెళ్ళికి తొందరపడడం లేదు. ఇలాగే పోతే భవిష్యత్తులో చాలా వరకు జననాల రేటు తగ్గిపోయి మన పాపులేషన్ బాగా తగ్గిపోయేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా దీని విషయమై ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇది ఇక్కడ ఇప్పుడు ఎవరైనా సరే ఇద్దరు లాడ్జికి వెళ్ళిపోయి ఆ లాడ్జిలో ఉంటున్నారు, వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారా లేదా అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకోలేము. ఎందుకంటే వ్యభిచారం అనేది ప్రాస్టిట్యూషన్ ఏం చెప్తుంది అంటే మనీ ట్రాన్సాక్షన్స్, డబ్బులు వాళ్ళిద్దరి మధ్య డబ్బులు తీసుకున్నట్లు తెలిస్తే మాత్రమే దాన్ని వ్యభిచారం కింద తీసుకుంటారు. ఒకప్పుడు సిస్టంలో వివాహ వ్యవస్థ ఏమైందంటే దానికి ఒక భద్రత కలిగించిన చట్టం రద్దు కావడం వల్ల ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి యువత వెనక ముందు ఆడుతున్నారని నేను భావిస్తున్నాను. ప్రభుత్వం దీని పరంగా కొంత ఆలోచించి కొన్ని ఫెసలుబాట్లు పెళ్ళికి, వివాహ వ్యవస్థకు కొంచెం పెసలుబాటు కల్పిస్తే మంచిదనేది నా అభిప్రాయం. అలాగే ఈ కన్యాదానం అనేటువంటి పదము ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో మన మహాభారత కాలం నుంచి కూడా ఉంది. ఈ కన్యాదానం ఎక్కడి నుంచి వచ్చిందంటే ద్రౌపది కాలంలోనే వచ్చింది. కన్యను దానం చేయడం అంటే ఒక వస్తువుగా దానం ఇస్తున్నారు. అదే కదా 1860లో వచ్చినటువంటి ఈ 497 చట్టం కూడా అదే చెప్తుంది, భార్యను వస్తువుగా చూపించింది. అలాగే అప్పుడు మన పురాణాలలో కూడా భార్యను ఒక వస్తువుగా చూసేవాళ్ళు. అందుకనే భార్య అమ్మాయిని కన్యాదానం చేసేవాడు తండ్రి. అయితే ఇప్పుడు ఈ కన్యాదానం అనేటువంటి మాటకే ఇది లీగలైజేషన్ లేదు, చట్టబద్ధత ఉండదు. దాన్ని ఇప్పుడు ఉపయోగించలేం మనం. కన్యాదానం చేయడం అంటే అది క్రైమ్ కిందకి వచ్చే అవకాశం కూడా ఉంది. అందుకే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పుడేమో బీజేపీ గవర్నమెంట్ ఉంది సెంట్రల్ గవర్నమెంట్లో, మరి ఇట్లాంటి విషయాలు మాత్రం ఆలోచించదు. కానీ పనికిమాలిన విషయాలన్నిటి మీద మాత్రం చాలా ప్రోగ్రెస్గా దాని మీద చాలా ప్రాపగండా చేసుకుంటూ ఎక్స్పోజ్ చేసుకుంటుంటారు. ఇది ఎంత ముఖ్యమైన అంశం అంటే ఇది వివాహ వ్యవస్థనే దెబ్బతీస్తున్నది మన దేశంలో. ఇప్పుడు ఇలాంటి విషయాల మీద మాత్రం చర్చించి దానికి ఒక పరిష్కారము కనుక్కోవాలనేటువంటి ఆలోచన మాత్రం ఏ ప్రభుత్వం చేయకపోవడము చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పిల్లలను ఎవరు సాకుతారు ఒకవేళ విడిపోతే అనేటువంటి సమస్య వచ్చినప్పుడు ఆ పిల్లలకు బాధ్యత కల్పిస్తూ ప్రభుత్వం కానీ ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటే ఈ సమస్య కొంత పరిష్కారం అవుతుందని నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చేవాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.